ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. పది మోస్ట్ పవర్ఫుల్ విశ్వ నియమాలు అంటే ten most powerful universe mantras, మన జీవితాన్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఆ విశ్వ రహస్యాలు పది తెలుసుకుందాం. నిజంగా చాలా సులభంగా ఆ విశ్వ జ్ఞానాన్ని పొందాలంటే దానికోసం తహతహలాడుతూ ఉండాలి. అనంతమైన మహోన్నతమైన విశ్వ మేధస్సు నీ యొక్క ఆశీర్వాదాల కోసం నేను తహతహలాడుతున్నానంటూ ఆ విశ్వానికి thank you చెప్తూ ఉండాలి రోజు. మీరు సంతోషంగా ఉన్నట్లయితే మీ కోరికలు అత్యద్భుతంగా విశ్వంలోకి వెళతాయి. ఈ విశ్వాన్ని ఆకట్టుకోవటానికి సీక్రెట్ ఏంటి? రిలాక్స్గా చాలా హ్యాపీగా ఉండాలి. అప్పుడు ప్రతి కోరిక విశ్వంలోకి వెళుతుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఆ మహోన్నతమైన విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ఒక ఇంటర్నేషనల్ గురువుగా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనం ఎలాంటి అనుభూతులు పొందుతామో అవి విశ్వంలోకి వెళ్ళి తిరిగి అవే ఎన్నో రెట్లు మనకు వస్తాయి. ఇక్కడ ten most powerful money mantras, universe mantras, life mantras ఏదైనా పేరు పెట్టొచ్చు. ఇక్కడ మనం పేదరికంలో మగ్గిపోవాల్సిన అవసరం లేదు, అనారోగ్యంతో ఆ హెల్త్ పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, డిప్రెషన్తో మగ్గిపోవాల్సిన అవసరం లేదు, అలాగే మనీ లేకుండా పేదరికంలో జీవించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఒక పవర్ఫుల్ శక్తి ఉంది. ఈ డబ్బు లేకపోతే ఆరోగ్యం లేకపోతే పవర్ఫుల్ జాబు, కోరుకున్న ఆ బిజినెస్, ఎనీథింగ్ ఒక విశ్వశక్తి ద్వారా మాత్రమే లభ్యమవుతుంది. ఎందుకంటే ఈ భూమి అనే అతిపెద్ద గ్రహం విశ్వంలో నడుస్తుంది, చిన్న బాలుగా తిరుగుతుంది, ఆ విశ్వశక్తి అనుగ్రహంతోనే పనిచేస్తుంది. అనేక గ్రహాలు, సమస్తం ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, సంపదలు, మనుషులు సమస్తం విశ్వశక్తి అండర్లో ఆ శక్తి యొక్క ఆజ్ఞ ప్రకారమే రిమోట్ కంట్రోల్గా పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ విశ్వ మంత్రాస్ మోస్ట్ పవర్ఫుల్ పది మంత్రాస్లో ఫస్ట్ది ఏంటంటే మిమ్మల్ని మీరు అమితంగా ప్రేమించుకోవాలి. ఎందుకంటే మీలో ఆత్మ ఉంది, దానికి మరణం లేదు. అది ఇంప్రెస్ అవ్వాలి. ఎందుకని ప్రతి పదకొండు నెలలకోసారి మనల్ని పునఃసృష్టి చేస్తుంది ఆత్మ, దానికి మరణం లేదు. మనకి ఏదన్నా చాకు తెగినా, కింద పడ్డా, బైక్ నుంచి చిన్న చిన్న మచ్చలన్నీ కూడా మాయమైపోతాయి ఉంటాయి చూసారా, అది మన ఆత్మ పునఃసృష్టి చేస్తుంది అనమాట. అలాంటి ఆత్మకి మనం నమ్మకంతో చాలా ఇష్టంగా మీరంటే మీరు ఎంత ఇష్టమో చెప్పాలి. మిమ్మల్ని మీరు ప్రేమించాలి అమితంగా. అప్పుడు మీకు అనుకున్నవన్నీ కూడా మీ శరీరానికి వచ్చి హత్తుకుంటాయి. ప్రేమించితేనే అన్ని జరుగుతాయి. తర్వాత రెండవది, బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున త్రీ ఫార్టీ ఫైవ్కి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. ఎందుకంటే అప్పుడు అన్నీ కూడా కామ్గా ఉంటాయి. ఆలోచనలు కోట్ల మంది రిలీజ్ చేయకుండా నిద్రలో ఉంటారు. కేవలం మీ ఆలోచనలు మరికొంతమంది విశ్వజ్ఞానం కలిగిన వాళ్ళు ఆ సమయంలో గొప్ప గొప్ప వాళ్ళంతా నిద్రలేచి ఆ విశ్వంలోకి ఆలోచనలు పంపిస్తారు. ఇది క్రమశిక్షణగా అలవాటు చేసుకోవాలి. ఏదో యాంత్రికంగా టైం అయిపోయిందని ఇట్లా నిద్రలో ఊగుతూ చేస్తే పనిచేయదు. దానికోసం తహతహలాడాలి. అంటే ఎర్లీగా పడుకోవాలి. మినిమం ఎయిట్ థర్టీకి నైన్ లోపు నిద్రపోవటం ద్వారా కరెక్ట్గా త్రీ ఫార్టీ ఫైవ్కి మీ ఆత్మను లేపమని మీరు అడగాలి. ఏమని? నేను అనంతమైన మహోన్నతమైన విశ్వశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి త్రీ ఫార్టీ ఫైవ్కి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నన్ను నిద్ర లేపుతావు, నాలోని దైవశక్తి అంటూ నిద్రపోయేటప్పుడు మీరు చెప్పాలి. అది ఖచ్చితంగా లేపుతుంది మీరు నమ్మినప్పుడు. ఆ సమయానికి ఆటోమేటిక్గా మీకు మెలకువ వస్తుంది. అప్పుడు రేపటి భవిష్యత్తు గురించి మీరు కలలు కంటూ ఉండాలి. మీకేం కావాలి చాలా ఇష్టంగా, చాలా ప్రేమగా, ఆ నిద్రలో జోగుతూ కాకుండా నిద్ర అంతా సరిపోయి చాలా యాక్టివ్గా ఉన్నట్టుగా ఇష్టంతో ప్రేమతో విశ్వంలోకి మీ కోరికలను పంపిస్తూ ఉండాలి. చాలా రిలాక్స్గా అద్భుతమైన ఆనందంతో ఆ విశ్వంలోకి మీ కోరికలను వదిలిపెడుతూ ఉండాలి మీ ఆత్మ ద్వారా. తర్వాత అదైపోయిన తర్వాత మీరు ఫ్రెష్ అయిన తర్వాత మూడవది, అద్దంలో మిమ్మల్ని మీరు చూసి పొగుడుకోవాలి. ఎందుకంటే మీ ప్రతిబింబం మీ ఫేస్ కనిపిస్తుంది అద్దంలో, కానీ మీ ఆత్మ చూస్తూ ఉంటుంది. మీరేం చెప్తున్నారు? మీరు ధనవంతులా, అందగాళ్ళ, అందగత్తె, రాణియా, రాజా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారా, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారా, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారని, మీరు ఈ ప్రపంచానికి సాధారణమైన జీవితం గడపడానికి కాకుండా అనేక మందికి ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, ఒక స్పెషల్ పర్సన్గా యూనిక్గా దూసుకుపోవటానికి మీలాంటి తెలివైన వ్యక్తి మరెవరూ లేనట్టుగా మీ ఆత్మ మిమ్మల్ని చూస్తుంది. కాబట్టి అద్దంలో అద్భుతంగా మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి, మరెవ్వరూ పొగడనట్టుగా. మీరంటే మీకు ఎంత ఇష్టమో అద్దంలో మిమ్మల్ని మీరు ముద్దు పెట్టుకుంటూ అద్భుతంగా పొగడాలి. తర్వాత నాలుగు, మీ రహస్యాలు వేరెవరికి చెప్పకూడదు. What ever it is, అదేదైనా కానీ, ఎంత క్లోజ్ అయినా సరే, బ్లడ్ రిలేషన్ అయినా సరే, మీ రహస్యాలు ఇతరులకి లీక్ చేయకూడదు. లీక్ చేస్తే ఏమవుతుంది? వారి సమయం చూసి మిమ్మల్ని ఆ సమయాన్ని బ్లాక్మెయిల్ చేస్తారు, యూజ్ చేసుకుంటారు. ఆ రహస్యాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు వాళ్ళ యొక్క స్వార్థాన్ని ఆలోచిస్తారు. కొందరు అలా చేస్తారని అంటున్నారు. అయితే ఇక్కడ ఐదవది, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ముందుగా ఎవరికి లీక్ చేయకూడదు. నేను ఇల్లు కట్టాలనుకుంటున్నాను, నేను ఆ కంపెనీలో సీఈఓగా పోస్ట్ పొందాలనుకుంటున్నాను, నేను ఒక పెద్ద కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను డాంబికాలకు తెలివిగా ఆ చాలా తెలివైన వాళ్ళు అంటూ చాలా మందికి చెప్పేస్తూ ఉంటారు.
అది చెప్పేస్తే ఆ ఫుల్ఫిల్ అవ్వదు, ఆ డ్రీమ్స్ అన్ని నెరవేరవు. వాళ్ళు ఎగతాళి చేయొచ్చు, కొంతమంది అబ్బో చాలా చూసే డిప్రె మనల్ని వేరేగా మాట్లాడవచ్చు, కొంతమంది నీ వల్ల కాదని చెప్పి హేళన చేయొచ్చు, అద్దంలో చూసుకో నిన్ను నువ్వు, నీ నీ లెవెల్ ఏంటి, నువ్వు అంత పెద్ద ఆకాశాన్ని నిచ్చునేస్తున్నావు అని కొంతమంది విమర్శిస్తారు. రకరకాల మనుషులు ఉంటారు. అలా అవి నెరవేరకుండా ఆ నెగిటివ్స్ అంతా రిలీజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళే శత్రువులుగా మారి అడ్డుకుంటా ఉంటారు, పైకి చిరునవ్వు నవ్వుతారు, నోటితో మాట్లాడుతూ నోసటితో ఎక్కిరిస్తారు. కాబట్టి ఈ రహస్యాలు ఎవరికి మీరు చెప్పకూడదు. ఫ్యూచర్ ప్లాన్స్ అంటే రేపు పొందే దేన్ని కూడా రిలీజ్ చేయకూడదు, ప్రపంచంలోకి ముందుగా మనుషులకు చెప్పకూడదు. అది మీ ప్రేమ కావచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ కోరుకునే విధానాన్ని కానీ ఎలాంటి వ్యక్తి కావాలో ముందే వేరెవరికి చెప్పకూడదు. ఇంకా అనేక పర్సనల్ విషయాలు కూడా చెప్పకూడదు. అలాగే మీకు ఎవరు బయట వ్యక్తి ఆనందాన్ని ఇస్తారని చెప్పేసి ఈ ఆరో పాయింట్ అన్నమాట. నేను పలానా వ్యక్తిని కలిగి ఉంటే ఆనందాన్ని పొందుతానంటూ మీ ఆనందాన్ని ఎవరో పంచుతారని చెప్పి వాళ్ళ మీద భారం వేసేసి మీ ఆనందాన్ని మీరు సృష్టించుకోకుండా ఎదుటి వ్యక్తి మీద ఆధారపడకూడదు. ఎందుకంటే మీకు నచ్చినట్టుగా వాళ్ళు ఆనందాన్ని ఇవ్వలేరు. అట్రాక్టివ్గా కనిపించవచ్చు, కానీ మేడి పంటి చూడు మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అంటారు. అట్లాగే పై పై ఆకారాన్ని చూసి లోపల క్యారెక్టర్ని చూసి అసహించుకునే రోజులు వస్తాయి. నేను ఇలా అనుకోలేదు, అలా అనుకున్నాను అని భంగపడి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఇక్కడ మనస్సుతో మీరు మమేకం అవ్వాలి. అనంతమైన విశ్వశక్తిలోకి మీ కోరికను తెలియచేయండి. నన్ను మెచ్చి నాకు జీవితాంతం ప్రేమను పంచి నా మనసు గెలుచుకుని అత్యంత అద్భుతమైనటువంటి ప్రేమను పంచే నిజమైన సరైన అన్ని రకాల యోగ్యుడైన యోగ్యురాలైన వ్యక్తిని తప్పకుండా యూనివర్స్ నాకు ఇస్తుందని చెప్పాలి. అప్పుడు వాళ్ళు డిప్రెషన్కి మిమ్మల్ని గురి చేయరు, మిమ్మల్ని హర్ట్ చేయరు, మిమ్మల్ని మోసం చేయరు, మీ ఎస్టిమేషన్స్ ఎక్కడ తగ్గదు, అన్ని రకాలుగా మీకు లైఫ్ చాలా బాగుంటుంది. అలా చేయాలి. తర్వాత ఏడవది, మీకు వస్తున్న జీతం కానీ, బిజినెస్లో వస్తున్నటువంటి ఆదాయం కానీ, డబ్బు, ఆస్తుల విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. చాలా మంది డాంబికంగా చెప్పేస్తుంటారు, నేను ఒక ఇంత పది లక్షల ప్యాకేజీ డ్రా చేస్తున్నాను అంటారు, లేకపోతే నా బిజినెస్లో ఇంత లాభాలు వస్తుంది, నేను అది పొందుతున్నా, ఇది పొందాను, ఆ కల్మష హృదయంతో చెప్పేస్తుంటారు. వాళ్ళు సమయం చూసి మిమ్మల్ని ఎట్లా ఆ బిజినెస్ని అడ్డుకోవాలి, మీకు ఏ విధంగా సీక్రెట్గా అడ్డుపుల్లలు వేయాలి, మీ సంపదని ఎట్లా ఎదగనీయకుండా చేయాలి, రకరకాల కుట్రలు పన్నుతారట. అందుకని మీ ఆదాయ మార్గాలు కానీ, మీ అకౌంట్లో డబ్బు విషయాలు కానీ, మీకు వస్తున్న రహస్యంగా వస్తున్న డబ్బు కానీ, what ever it is, మీకున్న ఆస్తులు కానీ వేరెవరికి కూడా షేర్ చేయకూడదు, చెప్పకూడదు. చెబితే శత్రువులు పెరుగుతారు, వాళ్ళ కుట్రలు పన్నుతారు, మిమ్మల్ని కిందకు పడేయటానికి ఆ అడ్డమైన ప్లాన్స్ అన్ని నీచంగా ఆ నెగిటివ్ శక్తులతో కలిసి చేరతారట. తర్వాత మీకోసం మీరు విజువలైజేషన్ అద్భుతంగా చేయాలి. ఆ విజువలైజేషన్లో మీరు కోరుకున్న ఇల్లు కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, లేకపోతే మీరు కావాలనుకున్న కారు కానీ, ఆరోగ్యం కానీ, ఈ ప్రపంచంలో అత్యంత స్పెషల్ పర్సన్గా ఎదగటానికి కావాల్సిన ఆలోచనలు అన్నీ కూడా విజువలైజేషన్లో అత్యద్భుతంగా రిలీజ్ చేయాలి. చాలా మందిలో నెగటివ్స్ ఎక్కువగా పేరుకుపోవటం ద్వారా అవి అడ్డుకుని వారి జీవితాన్ని క్రియేషన్ బుక్లో రాసుకోనీయకుండా, ఆ మెడిటేషన్ కూడా చేయనీయకుండా, పాజిటివ్ మాటలు రానియకుండా, డిప్రెషను, బాధ, ఏడుపు, నన్ను వీళ్ళందరూ గుర్తించట్లేదు, ఏదనుకున్న నెగిటివ్ అయి రివర్స్ అయిపోతుందని బాధపడుతూ ఉన్నారు. కారణం ఏంటి? నెగిటివ్స్ ఉన్నాయి, అవి క్లీన్ అవ్వాలి. ఇంట్లో ఉన్నాయి, ఒంట్లో ఉన్నాయి, బయట ప్రపంచం కూడా వ్యతిరేకిస్తుంది. దీనికంతటికి కారణం ఏంటి? చిన్ననాటి నుంచి ఈ క్షణం దాకా మనం చూడకూడనియి, వినకూడనియి, డబ్బు మంచిది కాదు, మానవ సంబంధాలు చెడగొట్టుద్ది, లేకపోతే కుక్కను కొడితే రాలుతుంది, ఈ ఆస్తులు అంత వ్యామోహం పెంచుకోకూడదు అని ఇలాంటి ఎన్నో విని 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 ఆ సబ్ కాన్షియస్ మనసులో కొన్ని లక్షల్లో అవి ఫ్రేమ్స్ ఏర్పడిపోయి ఈరోజు మనం పాజిటివ్గా మాట్లాడుతున్నా నో, అబద్ధం, నువ్వు గతంలో నమ్మిందే నిజం అని అడ్డుకుని ఆ డబ్బు రాకుండా, ఆ విలువైన జాబు పేరు ప్రఖ్యాతులతో కూడుకున్నది రాకుండా, ఆ బిజినెస్ పెట్టనీయకుండా, అనేక రూపాల ఆస్తులు పెరగనీయకుండా అవి అడ్డుగోడలుగా ఏర్పడిపోయినాయి. అవి స్వయంగా క్లీన్ చేసుకోవటం రాదు. యూనివర్స్ అనుగ్రహం ద్వారా, ఆ విశ్వ గురువుల ద్వారా, మా ద్వారా మీరు ఆ సీక్రెట్స్ అన్ని నేర్చుకున్నప్పుడు ఆ గతం తాలూకు ఆ పేరుకుపోయిన లక్షల్లో నెగటివ్స్ అన్ని ఒకటి క్లీన్ అయిపోయి రీఫ్రెష్ అవుతారు, కొత్త జీవితాన్ని పొందుతారు. ఆ మైండ్ అంతా ఖాళీ అయిపోతుంది. అప్పుడు మీరు కోరుకున్నాయన్ని కూడా చాలా ఈజీగా నెరవేరుతాయి. అదొక సీక్రెట్. తర్వాత ఈ విజువలైజేషన్ అనేది కూడా మీరు చాలా ప్రేమతో ఆత్మానందంతో చేయాలి. తొమ్మిదోది, మీరు చిన్ననాటి నుంచి ఇప్పుడు దాకా తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లను ఒప్పుకోవాలి. ఎందుకంటే మన శరీరానికి డిసీజెస్ రాకుండా ఉండాలంటే తెలుసో తెలియకో ఏదో మనకు గుర్తుండవు, ఏదన్నా పొరపాటు చేసి ఉండొచ్చు, మనకు గుర్తుండవు. అప్పుడు మనం ఏం చెప్పాలి? ప్రతి నైట్ నిద్రపోయేటప్పుడు హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని, నేను నా చిన్ననాటి నుంచి ఈ క్షణం దాకా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను. అలాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను, thank you universe, thank you God అని చెప్పేసి పడుకోవాలి. అప్పుడు ఆ హృదయం అంతా క్లీన్ అయిపోద్ది అనమాట, తప్పులన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. అప్పుడు మీరు పడుకొని రేపటి భవిష్యత్తుని అత్యద్భుతంగా ఊహించుకోవాలి. నైట్ పడుకునే ముందు కానీ, ఆరైన తర్వాత సీరియల్స్ చూడటం కానీ, ఎవరికో ఫోన్ చేసి ఎవరి మీదో సాడీలు వినటం కానీ, కంప్లైంట్స్ కానీ, బ్రేకింగ్ న్యూస్ కానీ, ఎక్కడో ఎవరో ఇదైపోయారంట అని, రెండు దేశాలు యుద్ధం జరుగుతుంది, ఇలాంటి ఆ మనసుకి గాయం చేసే, భయపడే, లేకపోతే అనవసరమైన నెగిటివ్ వార్తలు ఏవి వినకూడదు.
అప్పుడే మీకు చాలా బాగుంటుంది. తర్వాత ప్రతిరోజు ఉదయం త్రీ ఫార్టీ ఫైవ్కి లేచిన కాంచి నైట్ పడుకునే వరకు మీకు జరిగిన ప్రతి చిన్న విషయానికి హృదయపూర్వకంగా thank you చెప్తూ ఉండాలి. మీకు తెలియకపోతే ఈ సబ్జెక్ట్ ఒకసారి గురువు ద్వారా నేర్చుకోవాలి. నేర్చుకున్న కొద్ది రోజులకే మీకు పాజిటివ్స్ స్టార్ట్ అవుతాయి. నెగిటివ్స్ ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుంటారు, రెమెడీస్ తెలుసుకుంటారు, మరిన్ని పర్సనల్ విషయాలు తెలుసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తిలో అనేక రకమైన బాధలు ఉంటాయి, ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కో రకమైన కోరికలు ఉంటాయి. ఎవరికి వాళ్ళకే మనం పర్సనల్గా one to one personal classes మాత్రమే చెప్తాం, అందరితో కలిపి కాదు. జూమ్ మీటింగ్ లాగా ప్రతి ఒక్కరు చూస్తుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళు వినేలాగా చెప్పడం కాదు. ఒక పర్సన్కే సీక్రెట్గా పర్సనల్గా క్లాసెస్ చెప్తాం. ఎంత సమయమైనా కేటాయించి వాళ్ళు కోరుకున్న విధానాన్ని బట్టి, వారికి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి. అది వేరెవరికి ప్రపంచానికి తెలియదు, ఒక గురువుగా మాకు మీకు తప్ప. అటన్నిటికీ రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే ఈ యూనివర్స్ సబ్జెక్ట్లో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. చాలా అద్భుతమైన లైఫ్ని లీడ్ చేస్తారు, అనారోగ్యాలు మటుమాయమవుతాయి. అలా ఉదయం నుంచి రాత్రి దాకా అనేక సార్లు ప్రతి విషయానికి మీరు thank you చెప్పినప్పుడు, కృతజ్ఞతలు కలిగి ఉన్నప్పుడు శరీర సౌందర్యం పెరుగుతుంది. కోరికన కోరికలు ఈ కృతజ్ఞతలు షార్ట్ కట్లో మనకి వాటిని ఈజీగా వచ్చేలా చేస్తాయి. హోపోనోపోనో ప్రేయర్ కూడా చాలా ఇష్టంగా చెప్పాలి. అంటే మీరు బాధలో ఉండి I'm sorry please forgive me thank you I love you అని చెప్తే పనిచేయదు. ఆ బాధలో ఉన్నారు, దాని నుంచి విముక్తి పొందినట్టుగా చాలా హాయిగా ఉంది, ఇప్పుడు ఎంత బాగుందో అన్నట్టుగా. లేకపోతే అనారోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నట్టు ఊహించుకుని ఆ తర్వాత thank you universe అని చెప్పి ఓపెన్ ఓపెన్ చెప్పాలి. ఈ హోపోనోపోనో కూడా దేనికి దేనికి పనిచేస్తుంది, ప్రతిదానికి ఎట్లా ఉపయోగించుకోవాలి, దాన్ని కూడా మీకు పర్సనల్ క్లాస్లో మరింత డెప్త్గా మీకు నచ్చినగా మీకు ఏమేమి సమస్యలు ఉన్నా దానికి ఎలా చెప్పుకోవాలో చాలా వివరంగా మీరు అన్ని నోట్ చేసుకునేలాగా చెప్పడం జరుగుద్ది. ఇలా ఈ కృతజ్ఞతలు అనేది మన జీవితంలో ఎన్నో వాటిని తీసుకొస్తుంది, లెక్కలేనన్ని వాటిని తీసుకొస్తుంది. అంటే మనం ఇష్టంగా చాలా ప్రేమగా మారిపోవాలి. వ్యతిరేకతంతా మాయమవుతుంది, ఈ ప్రపంచమంతా మనల్ని హత్తుకుంటుంది. కృతజ్ఞతలు అనేవి ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే సైంటిస్ట్ని అత్యంత గొప్ప సైంటిస్ట్గా ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చిన కృతజ్ఞతలే. తను ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు. అందుకే నా జీవితం ఈ ప్రపంచానికి గొప్ప కార్యాలు చేయడానికి ఒక సైంటిస్ట్గా నన్ను యూనివర్స్ ఎన్నుకొన్నది అని చెప్పారు. అలాగే థామస్ ఎడిసన్ కూడా కరెంటు కనిపెట్టేటప్పుడు తను ఎప్పుడు కూడా ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు విశ్వంలోకి చూస్తూ thank you చెప్తూ ఉండేవాడు నిద్ర పట్టేంత వరకు. అందుకని తను ప్రపంచానికి వెలుగునిచ్చే విధంగా గొప్ప సైంటిస్ట్ అయ్యారు. ఇంకా అనేక మంది ఉన్నారు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా thank you చెప్పడం ద్వారే. ఈవెన్ రోండా బర్న్ అనే సీక్రెట్ బుక్ రాసిన ఆమె కూడా ఫస్ట్లో thank you చెప్పేది కాదు, ఏది ఇచ్చేది కాదు, ఎక్కడ తెచ్చేవాళ్ళు లేకుండా అనేది వ్యతిరేకంగా మాట్లాడేది. ఎప్పుడైతే ఆ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుందో ఇవ్వటం మొదలుపెట్టింది. డాలర్స్ కుంభవర్షం రావటం మొదలుపెట్టాయి. అంటే ఇవ్వటంలోనే ఆనందం ఉంది, పొందటం ఈజీ, ఇచ్చి పొందాలి. క్రియకు ప్రతిక్రియ, చర్యకు ప్రతిచర్య పనిచేస్తుంది. This is the law of attraction. ఇవ్వకుండా ఏది రాదు.
అన్న సూత్రాన్ని పాటించి అత్యంత సంపన్నురాలుగా అమెరికాలో సెటిల్ అయింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ సీక్రెట్స్ తెలుసుకున్నారు, విశ్వ నియమాలు. ఆ ప్రేమ శక్తి సాధించలేనిది లేదు అంటూ ఆ కృతజ్ఞతలు ప్రతిదాన్ని తీసుకొస్తాయని సత్యాన్ని తెలుసుకున్నారు. మీకు సత్యం తెలుస్తుంది, ఆ సత్యమే మీకు విముక్తులు, ఆ నెగటివ్స్ నుంచి విముక్తులు చేస్తుంది. కేవలం ప్రేమ ద్వారానే అన్ని సాధ్యమవుతాయని అనేక మంది సైంటిస్టులు నిరూపించారు. ప్రపంచం అభివృద్ధి చెందిందంటే, సైంటిస్టులకు పేరు వచ్చిందంటే, శాస్త్రవేత్తలు ఆ విధంగా ప్రపంచంలో దూసుకుపోయారంటే ఒక కృతజ్ఞత భావంతోనే, ఆ విశ్వ నియమాలు పాటించడం ద్వారానే అంత అద్భుతాలు సాధించారు. మన జీవితాలలో బరువు భారాలను ఆ విముక్తిని చేసేది కేవలం ఒకటే ఒకటే, అదే ప్రేమశక్తి. ఆ ప్రేమశక్తి మన ఆత్మ, మన సబ్ కాన్షియస్ మనసు, దాని పేరు కూడా అదే. తెలుగులో ఆత్మ అంటాం, ఇంగ్లీష్లో సోల్ అంటాం. అది చెయ్యని అద్భుతాలు లేదు. ఈ పది విశ్వ నియమాలు పాటించి మీ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.